Montha తుఫాన్ ప్రభావంతో తీర ప్రాంతాల్లో అల్లకల్లోలంగా మారింది. దీంతో కాకినాడ తీర ప్రాంతాల్లో అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలు వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. మధ్యాహ్నం వరకు తమ నివాసాలు ఖాళీ చేయాలని ఆదేశించారు. అటు ఉప్పాడ తీరంలో సముద్రం 20 అడుగుల ముందుకు వచ్చింది. మరోవైపు విజయవాడ చిట్టినగర్ కొండ ప్రాంతాల్లో కూడా అధికారులు పర్యటించారు. కొండ ప్రాంతాల్లో ఉండే ప్రజలను వెంటనే ఖాళీ చేయాలని హెచ్చరించారు అధికారులు.
ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాట్లన్నీ చేసింది. దయచేసి మీరు అందరూ గమనించి మీకు అందరికి ఆటోలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఆ ఆటోల మీద దయచేసి మీరు పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోండి. మీకు భోజనాలు ఏర్పాట్లు అన్ని చేసాం. ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఉదయం వరకు కూడా అందరూ పునరావాస కేంద్రంలో ఉండాలి.
ఉన్న వస్తువులను లోపలికి తీసుకురండి. తుఫానుకు ముందు వాతావరణ శాఖ మరియు ప్రభుత్వ అధికారిక సమాచారం మాత్రమే నమ్మండి. మీ ఇంటి పరిసరాల్లో ఉన్న సురక్షిత ప్రదేశాన్ని ముందుగానే గుర్తించండి. టార్చ్ లైట్, బ్యాటరీలు, తాగునీరు, పొడి ఆహారం, అవసరమైన మందులు మరియు ప్రథమ చికిత్స కిట్టు సిద్ధంగా ఉంచుకోండి. కిటికీలు, తలుపులు బిగించి తుఫాను సమయంలో ఇంటిలోనే ఉండండి, బయటకు రావద్దు. ఉన్న వస్తువులను లోపలికి తీసుకురండి.
అమ్మా, మీ ఇంటి మీద ఆల్రెడీ నువ్వు పరకాలు కప్పుకున్నావు, అది ఏం ఉండదు, ఎగిరిపోతుంది చెప్తున్నాను. గాలి బీభత్సంగా ఉంటది. దయచేసి అందరూ కూడా పునరావాస కేంద్రానికి వెళ్ళిపోండి. మీకు దగ్గరలో హై స్కూల్ ఉన్నది, గాస్పల్ చర్చ్ ఉన్నది, అక్కడ భోజనాలన్నీ అందరికీ కూడా అరేంజ్ చేసాము. మీకు ఇబ్బంది లేదు, వంట చేసుకోవాల్సిన పని లేదు. ఈ రోజు 2 తర్వాత ఎవరు బయట కనబడడానికి లేదు. కనబడ్డారంటే మాత్రం చాలా బీభత్సంగా ఉంటుంది గాలి వల్ల. మీకు ప్రాణ నష్టం కలగకూడదు, మీకు ఎవరికి దెబ్బలు తగలకూడదు అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాట్లన్నీ చేసింది. దయచేసి మీరు అందరూ గమనించి మీకు అందరికి ఆటోలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఆ ఆటోల మీద దయచేసి మీరు పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోండి. మీకు భోజనాలు ఏర్పాట్లు అన్ని చేసాం. ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఉదయం వరకు కూడా అందరూ పునరావాస కేంద్రంలో ఉండాలి.